హ్యాపీ హ్యాపీగా ఉన్నారా అందరూ? ఓకే.
మేడం ఒక డౌట్ అడుగుతా మేడం.
అడగండి అడగండి.
అదే మొన్న మీకు మెసేజ్ పెట్టినా మేడం, మా బాబుకు సంబంధాలు చూస్తున్నామని పెట్టాను మేడం. అంటే నాకు తెలిసిన అమ్మాయి నాకు కావాలని నేను గట్టిగా అనుకుంటే అవుతుందా అట్లా? అంటే నాకు ఆల్రెడీ అమ్మాయి ఎవరో తెలుసు, అంటే వాళ్ళ ఒపీనియన్ ఏందో నాకు తెలియదు.
విజువలైజ్ చేసుకోండి. మీ అబ్బాయి మీకు కావాల్సిన కోడలు, మీకు ఏ కోడలైతే కావాలనుకుంటున్నారో ఆ కోడలు మీకు మీ అబ్బాయితో మ్యారేజ్ చేసినట్టు, వాళ్ళిద్దరూ మీ ఇంటికి వచ్చినట్టు, చాలా హ్యాపీగా మీతో కలిసి ఉన్నట్టు విజువలైజ్ చేసుకోండి. ఫస్ట్ మీ సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ చేయండి.
కాదు మేడం, వాళ్ళ ఒపీనియన్ అది మా మీద వాళ్ళకు ఉందా లేదా అని కూడా తెలియదు నాకు. మరి వాళ్ళు అట్లా జరుగుతుందా?
అది అయితే మీరు వెనకాల నుంచి ఏం ప్రయత్నాలు చేసుకుంటారో అది మీ ఇష్టం అండి. లా ఆఫ్ అట్రాక్షన్ కాన్సెప్ట్ లో అవతల వాళ్ళ ఆలోచనతో మనకు సంబంధం లేదు. మనం ఏదైతే మన సబ్ కాన్షియస్ మైండ్ లో రికార్డ్ చేసుకుంటామో అది మన సబ్ కాన్షియస్ మైండ్ మనకు తీసుకొస్తుంది. ఆ సిచ్యువేషన్స్ అన్నిటినీ కూడా మనకి చక్కగా మారుస్తుంది. ఒకవేళ మీ మీద వాళ్ళకి రివర్స్ ఒపీనియన్ ఉన్నా మీరు లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేస్తే వాళ్ళ ఒపీనియన్స్ కూడా మీ మీద పాజిటివ్ గా మారతాయి. అది నమ్మకంతో చేయాలండి. అవతల వాళ్ళు మమ్మల్ని ఏమనుకుంటున్నారో, మమ్మల్ని ఒప్పుకుంటారా అనే డౌట్ ఉండి మీరు ఇది యూజ్ చేస్తే కనుక వర్కౌట్ అవ్వదు. డౌట్ మాత్రం ఉండకూడదు.
ఓకే.
ఆ అమ్మాయి మీ కోడలు అయిపోయింది అన్నట్టుగానే ఫీలింగ్ అవుతూ చేసుకోవాలి. లేదంటే చేయకూడదండి. చేస్తే ఏం వర్కౌట్ అవ్వదు. ఒకవేళ మీరు యూనివర్స్ పరంగా ఆలోచిస్తున్నారనుకోండి, మీరు ఎప్పుడైతే ఈ హోపోనోపోనో చేసుకోవడం, మీరు పాజిటివ్గా ఉండడం, లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేస్తున్నారో అప్పటి నుంచి యూనివర్స్ మీకు ఆ సిచ్యువేషన్స్ అన్నిటిని మీకు తగ్గట్టుగా అనుకూలంగా మారుస్తుంది. అవతల వాళ్ళ నుంచి మీకు పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. మీ నుంచి ఆ వాళ్ళకి పాజిటివ్ వైబ్రేషన్స్ వెళ్తాయి. ఆ నమ్మకంతో మీరు ఫస్ట్ హోపోనోపోనో చేసుకోండి, విజువలైజ్ చేసుకోండి.
ఓకే మేడం, అదే అంటారు పైన రాసి పెట్టుంటారు, వాళ్ళతో జరగాలంటేనే జరుగుతుంది అంటారు కదా మేడం. అట్లా దేవుడు రాసి పెడతాడు, ఎవరికి జరగాలో వాళ్ళకే జరుగుతుంది అంటారు కదా.
ఆ కాన్సెప్ట్ అంతా వేరండి. ప్రస్తుతం మన కాన్సెప్ట్ ఏంటంటే మన తలరాతను మనమే రాసుకోవడం. ఆ కాన్సెప్ట్ వేరు, ఈ కాన్సెప్ట్ వేరు. అది ఆలోచిస్తూ ఉంటే గనక ఇందులో మనం ముందుకు వెళ్ళలేం. అయితే మీరు దాన్నన్నా నమ్మాలండి, ఆ దేవుడు రాసిందే జరుగుద్ది అని నమ్మండి. ఈ కాన్సెప్ట్ మీరు యూజ్ చేయొద్దు. ఒకవేళ నేను ఈ కాన్సెప్ట్ని యూజ్ చేస్తాను, లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేస్తాను అనుకుంటే కనుక పైవాడు రాస్తాడు అన్న ఆలోచన నుంచి పక్కకు వచ్చేయండి. అది ఏదో ఒకటి ఉండండి. మీరు అటు ఇటు కూడా పోకూడదు. రెండు పడవల మీద ప్రయాణం చేస్తూ ఉంటే మనం దేని మీద వెళ్ళలేం. మీరు ఇటన్నా పూర్తిగా నమ్మాలి, లేదంటే అటన్నా పూర్తిగా నమ్మాలి.
Okay madam.
మొత్తం ఇంకా లాజిక్ల గురించి ఆలోచించకూడదండి. అవే లిమిటింగ్ బిలీఫ్స్ అంటే అవే. మన మైండ్లో మనకి రెండు బ్రెయిన్స్ ఉంటాయి. ఒకటి లెఫ్ట్ బ్రెయిన్, ఒకటి రైట్ బ్రెయిన్. ఇప్పుడు రైట్ బ్రెయిన్ నేను చెప్పిందంతా మీరు రైట్ బ్రెయిన్తో చేశారనుకోండి, ఏమో ఆలోచించకుండా వర్కౌట్ అవుతుంది.
ఓకే.
కానీ మీ లెఫ్ట్ బ్రెయిన్ ఏమంటది, ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా పక్కన పైవాడు రాసేయడని, అలాంటి విషయాలన్నింటినీ మనకు చెప్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు నిన్న ఒక ఆవిడ చెప్పారు కదా, నేను 555 టెక్నిక్ చేసుకున్నాను కానీ నాకు ఎటువంటి జాబ్ లేదు కదా, ఎలా వస్తుందని. ఆ ఎటువంటి జాబ్ లేదన్న ఇష్యూని, ఆ ఆలోచన మనకి లెఫ్ట్ బ్రెయిన్ తీసుకొస్తది. అంటే లాజిక్ గా ఆలోచిస్తుంది అనమాట. ప్రతి దానికి లాజిక్స్ లాగుతూ ఉంటది. అందుకే ఏం ఆలోచించకుండా ఇంకా అవన్నీ పక్కన పెట్టేయండి, అవన్నీ పక్కన పెట్టి దీని మీదే ఆలోచించండి.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఏదైనా కళ్ళు మూసుకుని వెళ్ళిపోవడమే. ఇంకా లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్ ఏంటంటే కళ్ళు మూసుకుని వెళ్ళిపోవడమే, అంతే. ఇంకా వెనకాల నుంచి లాజిక్లు, అనుమానాలు, డౌట్లు అవి ఏమన్నా ఉంటే ఇది వర్కౌట్ అవ్వదండి. కొంచెం చిన్న డౌట్ ఉన్నా వర్కౌట్ అవ్వదు. ఓకే అండి.
Okay madam. Okay అండి, మీరు చెప్పినట్టే చేస్తాను మేడం.
ఓకే అండి.
ఓకే అండి. ఓకే అండి. Thank you madam.
Okay, తెచ్చుకున్నారా పేపరు? నిన్న ఒక టెక్నిక్ చెప్పడం మర్చిపోయాను, ఇలాగా అప్పులున్న వాళ్ళ కోసం. ఈ రోజు ఆ టెక్నిక్ చెప్తాను. సింపుల్ టెక్నిక్కే చూడండి. వైట్ పేపరు పెన్ను తెచ్చుకోండి. అయితే ఫస్ట్ పేపరు పెన్ను తెచ్చుకున్నారు కదా, ఇప్పుడు ఆ పేపర్ మీద ఏం రాస్తారంటే, ఫర్ సపోజ్ మీరు ఏదైనా పర్సన్ దగ్గర అప్పు తీసుకున్నారనుకోండి, పర్సన్ దగ్గర అప్పు తీసుకుంటే వాళ్ళ పేరు, ఎంత అమౌంట్ తీసుకున్నారో రాయండి. లేదా గోల్డ్ లోన్, బ్యాంకులో కనుక గోల్డ్ లోన్ ఉందనుకోండి, గోల్డ్ లోన్ రిసీప్ట్ ఉంటుంది కదా మీ దగ్గర, ఆ రిసీప్ట్ తీసుకోండి. లేదంటే ఈఎంఐలు కట్టాలంటే దానికి కూడా రిసీప్ట్స్ ఇస్తాడు కదా, మీ దగ్గర ఉంటాయి కదా, అవి ఉంటే ఓకే. అవి లేకపోతే కనుక ఇలా పలానా లోన్ అని చెప్పి మీరు వైట్ పేపర్ మీద రాసుకుని దానికి ఎంత లోన్ ఉందో అది రాసుకోండి. రాసుకుని ఎరేజర్ తీసుకోండి. పెన్నుతోనే చేయాలి ఇదంతా, పెన్సిల్ యూజ్ చేయొద్దు, మళ్ళీ చెరిగిపోతుంది. పెన్ తోటే. ఇది కూడా ఏంటంటే ఇండైరెక్ట్ గా మన సబ్ కాన్షియస్ మైండ్ లో ఉన్న నెగిటివిటీని మనం ఎరేజ్ చేస్తున్నాం. ఇండైరెక్ట్ గా మన సబ్ కాన్షియస్ మైండ్ కి మనం ట్రైనింగ్ ఇస్తున్నాం, ఎరేజ్ చేసేస్తున్నా. ఇప్పుడు ఆ లోన్ తీసుకున్న దానికి నాకు మధ్యలో ఎటువంటి నెగిటివిటీ ఉన్నా అదంతా కూడా రిమూవ్ చేస్తున్నా అని చెప్పి మనం మన సబ్ కాన్షియస్ మైండ్ కి ట్రైనింగ్ ఇస్తున్నాం. ఓకే, చేస్తున్నారా? పేపర్స్ తీసుకున్నారా? నాకేం కనిపించట్లేదు ఎవరి చేతిలో పేపర్స్. ఓకే, ఇది క్రియేషన్ బుక్ లో చేయొద్దండి, విడిగా పేపర్ తీసుకోండి, బుక్ లో అయితే చేయొద్దు. రాసుకోండి, తర్వాత చేస్తే చేయండి. లైవ్ లో చేస్తే బెటర్, ఒకసారి అయినా మీకు ఎక్స్పీరియన్స్ అవుతది, అందుకని. ఓకేనా అండి? పేపర్ మీద ఒకే పేరు రాసుకోండి, మళ్ళీ ఇద్దరు ముగ్గురు పేర్లు వద్దు. పెద్ద అమౌంట్ ఎవరి దగ్గర మీరు అప్పు తీసుకున్నారో వాళ్ళ పేరు రాసుకోండి. అంటే ఇప్పుడు మీకు వాళ్ళకి మీకు మధ్యలో నెగిటివిటీ ఏర్పడింది, అందుకే మీరు వాళ్ళకి రుణపడి ఉండిపోయారు. అది మనం ఇప్పుడు రిమూవ్ చేస్తున్నాం.
ఇప్పుడు మీరు ఇండైరెక్ట్‌గా మన సబ్‌కాన్షియస్ మైండ్‌లో రిమూవ్ చేస్తే ఆటోమేటిక్‌గా మీ అప్పు తీరిపోతుంది. చాలా సూపర్‌గా పనిచేస్తుంది. చేయండి. రాసుకున్నారు కదా! ఇప్పుడు మీరేం చేస్తారంటే చాలా పాజిటివ్ మైండ్ తోటి అప్పు తీరిపోయింది. ఎవరి పేరైతే రాసుకున్నారో అప్పు పెన్ ఎరేజర్ కాదండి. మామూలు ఎరేజర్, ఏ ఎరేజర్ అయినా. ఇప్పుడు పెన్ ఎరేజర్ అయితే మళ్ళీ మీరు రాసుకుంది చెరిగిపోతుంది. మనం పేపర్‌ని చెరపడం కాదు. ఇక్కడ కాన్సెప్ట్ పేపర్‌లో రాసింది చెరపడం కాదు. మన సబ్‌కాన్షియస్ మైండ్‌లో ఉన్నదాన్ని చెరపడం. అదనమాట. హోపోనోపోనో చేసుకోండి. I'm sorry, please forgive me, thank you, I love you. పైన చదివేస్తూ చెరిపేయడం కాదు. మీ ఇంటెన్షన్ అది మీరు ఎలాగైతే స్లోగా నాజూగ్గా చెరపండి. మరి పేపర్ చిరిగిపోయేలా కాదు. జస్ట్ ఏదో చెరిపానన్న పేరుకి చెరపండి అంతే. జస్ట్ టచ్ చేయండి అంతే. అది చెరుపుతున్నంతసేపు మీరు అప్పు నాకు తీరిపోయింది, తీరిపోయింది, నేను ఫైనాన్షియల్‌గా ఫ్రీ అయిపోయాను అని మనసులో ఇంటెన్షన్‌తో I'm sorry, please forgive me, thank you, I love you. అలా కొంచెం సేపు మరి 11 టైమ్స్, 21 టైమ్స్ అంటే మళ్ళీ మీరు లెక్క పెడతా కూర్చుంటారు. వద్దు. ఒక 5 మినిట్స్ లేదా 2 మినిట్స్. మీరు ఒక్క నిమిషం చేసినా సరే మీరు మైండ్ పెట్టి చేయండి. మైండ్ ఫోకస్ పెట్టి చేయండి. 1 మినిట్ చేయండి. కానీ రోజు చేసుకోండి. ఎప్పుడో ఒకప్పుడు టైం, రోజులో ఒక టైం చూసుకుని ఒక 2 మినిట్స్ లేదా 1 మినిట్, మీ పిల్లలందరూ స్కూల్‌కి వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా ఖాళీగా ఉంటుంది కదా! ఎవరు డిస్టర్బెన్స్ చేయరు కదా! అప్పుడు చక్కగా తీసుకుని చేయండి ఇది. ప్రతిరోజు చేసి చూడండి, తప్పకుండా వర్కౌట్ అవుతుంది. నిన్నే చెప్పాలనుకున్నా. గోల్డ్ లోను బ్యాంక్‌లో పెట్టినప్పుడు రిసీప్ట్స్ ఇస్తారు కదా! ఆ రిసీప్ట్‌ని మీరు రఫ్ చేయొచ్చు ఎరేజర్‌తో స్లోగా. మళ్ళీ దాన్ని చింపేస్తే బ్యాంక్‌లో అలౌ చేయడు. అందుకని స్లోగా రఫ్ చేయండి. ఏ లోన్ అయితే ఆ లోన్‌కి మీకు రిసీప్ట్స్ ఉంటే ఆ రిసీప్ట్‌ని రఫ్ చేయండి. లేదా రిసీప్ట్ లేదు, నార్మల్‌గా ఎవరో ఒక పర్సన్ దగ్గర అప్పు తీసుకున్నానంటే ఆ పర్సన్ పేరు, ఎంత అమౌంట్ తీసుకున్నారో అంత అమౌంట్ రాసేసుకుని మీరు హోపోనోపోనో చేయాలి. I'm sorry, please forgive me, thank you, I love you అని పాజిటివ్ ఇంటెన్షన్‌తో. పాజిటివ్ ఇంటెన్షన్ అంటే ఏంటి? నాకు అప్పు తీరిపోయింది, నేను అప్పు తీర్చేశాను, నేను ఫైనాన్షియల్‌గా ఫ్రీ అయిపోయాను అని చెప్పుకోవద్దు. మైండ్‌లో ఇంటెన్షన్ అంతే. ఆ ఇంటెన్షన్‌తో మీరు హోపోనోపోనో చేసుకుంటూ రఫ్ చేయండి. అది చదువుకుంటూ రఫ్ చేయండి. అలాగా ఒక 1 మినిట్ గాని, 2 మినిట్స్ గాని, ఇంకా వీలుంటే 5 మినిట్స్ గాని చేయండి. ఓకేనండి, కాన్సెప్ట్ అర్థమైంది. ఇప్పుడు నేను మెసేజెస్‌లో ఏమొచ్చిందో చూస్తాను. హోమ్ లోన్ పెట్టచ్చా? పెట్టచ్చండి. హోమ్ లోన్ అన్నా కూడా అప్పే కదా, పెట్టచ్చు. హోమ్ లోన్ అని రాసుకోండి. ఎన్ని లక్షలు పెట్టారో అన్ని లక్షలు. క్రెడిట్ కార్డ్ బిల్స్ అమౌంట్లో కూడా రాయొచ్చండి. క్రెడిట్ కార్డ్ బిల్స్ కూడా ఏదైనా సరే మనం ఇవ్వాలి అనుకున్న ప్రతిదీ రాయొచ్చండి. ప్రతిదీ లోనే కదా. క్రెడిట్ కార్డు కూడా ఇండైరెక్ట్గా లోనే కదా. వాళ్ళు లోన్ ఇస్తేనే కదా ఫస్ట్ మనం షాపింగ్ చేస్తాం. క్రెడిట్ కార్డ్ అంటే అంతే కదా. రాయొచ్చండి, ప్రతిదీ రాసుకోవచ్చు.
చిన్న చిన్న చేయి బదులు తీసుకున్నవి కూడా ఉంటాయి కదా, అవి కూడా రాసుకోవచ్చు. ఇంకెవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? ప్రస్తుతానికి ఈ కాన్సెప్ట్ మీద క్లోజ్ చేద్దాం. ఎవరికైనా ఇంకేమైనా ఈ కాన్సెప్ట్ మీద డౌట్ ఉంటే అడగండి, క్లోజ్ చేసేస్తాను. 3 మెంబర్స్ నేమ్ రాయాలా మ్యామ్? అంటే పర్సన్స్ నేమ్స్ ఎక్కువ అయ్యి కొలది మన సబ్ కాన్షియస్ మైండ్ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుందండి. అందుకని పెద్ద అమౌంట్ ఎవరికి ఇవ్వాలో ఫస్ట్ అది క్లియర్ చేసుకోండి. మీరు రాసుకోవచ్చు, 20 రాసేసుకోవచ్చు, 30 మందినన్నా రాసేసుకోవచ్చు. కానీ మన సబ్ కాన్షియస్ మైండ్ తీసుకోవాలి కదా. మన సబ్ కాన్షియస్ మైండ్ని ముందు మనం కన్ఫ్యూజ్ చేయకూడదు. ఓకే, 3 మెంబర్స్ నేను కన్ఫ్యూజ్ అవ్వను అనుకుంటే రాసుకోండి, నో ప్రాబ్లం. ఎన్ని టైమ్స్ చేయాలి? ఎన్ని టైమ్స్ మేడం చేయాలి? నేను అదే చెప్పానండి, ఎన్ని టైమ్స్ అనే ప్రసక్తి వద్దు. 1 మినిట్ కానీ 2 మినిట్స్ కానీ మీ మైండ్కి చెయ్యాలి అనిపించినంతసేపు చేయండి. చక్కగా ఫోకస్ పెట్టి చేయండి. చేయాలనిపించకపోతే అస్సలు చెయ్యొద్దు. ఇదొక పనిలా తీసుకుని చెయ్యొద్దు. మనకి లా ఆఫ్ అట్రాక్షన్ కాన్సెప్ట్లో ఏది పనిలా అనుకుని చేసినా, ఇదొక టాస్క్ అనుకుని చేసినా వర్కౌట్ అవ్వదు. మన మైండ్ దానికి కనెక్ట్ అవ్వకపోతే ఏది వర్కౌట్ అవ్వదు. ఇప్పుడు మనం అది ఎరేజ్ చేస్తున్నంతసేపు మనకు ఒక ఆనందం వచ్చేయాలి. ఆనందం వచ్చేసి ఇంకా ఎరేజ్ చేయాలి, నేను నా అప్పు తీరిపోయింది, నేను ఫైనాన్షియల్గా ఫ్రీ అయిపోయాను అని చెప్పి ఆనందం మన మైండ్కి, మన హార్ట్లోంచి ఆనందం వచ్చేయాలి. అంత ఫీలింగ్ వచ్చేస్తే అంత త్వరగా అది వర్కౌట్ అవుతుంది.